Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పరకామణి దొంగతనం కేసు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ఈ పరకామణి దొంగతనం కేసుకు సంబంధించి విచారణ చేయడానికి ఇంతకుముందు టీటీడీ చైర్మన్గా పనిచేసిన శ్రీ bhumana karunakara reddy గారిని విచారణకి సిఐడి వాళ్ళు పిలిపించడం జరిగింది. ఈ విచారణలో ఏమి జరిగింది అనేది మనకి ఇంతవరకు బయటికి ఏ విషయాలు రాలేదు. కాకపోతే ఈ పరకామణి చోరీ విషయంలో కోర్టు వారు డిసెంబర్ 2 లోపు వాళ్ళ పూర్తి రిపోర్ట్ని సబ్మిట్ చేయమని ఆదేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా సిఐడి వాళ్ళు ఇంతవరకు చాలామందిని విచారణ చేయిస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ కేసుకు సంబంధించి ఈ దొంగతనాన్ని పట్టుకొని పోలీసులకి రిపోర్ట్ చేసిన శ్రీ సతీష్ కుమార్ గారిని అనుమానాస్పదిలో ఆయన మరణించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కొంచెం కేసు అనేది విచారణ కొద్దిగా స్లో అయింది. మళ్ళా ఈ మధ్యన దీన్ని పూర్తిగా స్పీడప్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోజు ఈ దొంగతనం కేసులో మధ్యవర్తిగా ఉండి ఈ కేసుని పూర్తిగా రాజీ చేసిన వాళ్ళు ఎవరనేది, దానికి సంబంధించి ఏమైనా సరే ఈ టీటీడీ చైర్మన్ అయినటువంటి bhumana karunakara reddy గారికి ఏమైనా తెలుసా? అసలు ఈ కేసు గురించి ఆయనకి తెలిసిన విషయాలు ఏమిటి? దీనికి సంబంధించి ఆయన్ని ప్రశ్నించడం కోసమని ఆయన విచారణకి పిలిపించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఈ దొంగతనం చేసేటప్పుడు ఆయన దాదాపు $913ని దొంగతనం చేస్తూ పట్టుపడడం జరిగింది. కాకపోతే ఈ రాజీ ఫార్ములాలో ఆయన టీటీడీకి దాదాపు 14 కోట్ల రూపాయలు ఆయన కానుకలుగా ఇవ్వడం జరిగింది. అంటే ఆయన 14 కోట్ల రూపాయలే కానుకలుగా ఇచ్చాడంటే ఆయన దొంగతనం ఎంత చేసి ఉంటాడు అనే దృష్టిలో సిఐడి వాళ్ళు దర్యాప్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాజీ అనేది ఊరికే ఎవరు కూడా దీంట్లో మధ్యలో కలగజేసుకొని రాజీలు చేయరు కదా. ఈ రాజీలు చేసే విషయంలో దాదాపు ముగ్గురు పోలీసు అధికారుల మీద సిఐడికి అనుమానం ఉంది. వాళ్ళు ఆ ముగ్గురు అధికారుల్ని, అదేవిధంగా ఈ రాజీ జరిగినప్పుడు శ్రీ bhumana karunakara reddy గారి పాత్ర ఏమైనా ఉందా, ఆ కోణంలో ఈరోజు CID వాళ్ళు విచారించడం జరుగుతుంది. కాకపోతే ఏది ఏమైనా ఈ విచారణ చాలా తొందరగా పూర్తి చేసి డిసెంబర్ 2 లోపు కోర్టుకి రిపోర్ట్లు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతో ఈ విచారణ అధికారి శ్రీ రవిశంకర్ గారు ఈ విచారణ మరింత తొందరగా పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ఎంతమంది దీంట్లో అనుమానం కలిగే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ విచారించడం జరుగుతూ ఉంది. కాబట్టి అతి త్వరలో దీనికి సంబంధించి పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.